Srikakulam జిల్లా ఎచ్చెర్ల మండలం అల్లినగరంలో HSR trust వారి ఆధ్వర్యంలో 8 సంవత్సరాల పిల్లల నుండి 15 సంవత్సరాల పిల్లల వరకు ఉచితంగా బేసిక్ కంప్యూటర్ విద్యను నేర్పిస్తున్న ట్రస్ట్ కోసం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాడుగుల రామారావు గారు హెడ్ మాస్టర్గా రిటైర్ అయిన తరువాత వాళ్ళ అమ్మ హైమావతి, నాన్న సత్యారావు గారి జ్ఞాపకార్థం HSR trust ఏర్పాటు చేశారు. వీరి కుటుంబంలో ఉన్నవారందరూ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారే 20 మంది వరకు ఉన్నారు. వీరందరూ వారి వారి నెల జీతంలో నెలకు 500 రూపాయల చొప్పున ట్రస్ట్కు పంపించి అలా చేరిన డబ్బులు ఆదరణ లేని వృద్ధులకు దుస్తులు పంపిణీ చేయడం, గ్రామంలో పండుగలకు అన్నదానం చేయడం, వేసవిలో హైవే దగ్గర చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, ఊరిలో ఉన్న పిల్లలు 10వ తరగతిలో మంచి మార్కులు సాధించిన వారికి ఆర్థికంగా ప్రోత్సాహకాలు ఇవ్వడం మొదలగు కార్యక్రమాలు రామారావు మాస్టర్ గారు HSR trust ద్వారా చేస్తున్నారు.
నా పేరు మాడుగుల రామారావు. నేను రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. మా అమ్మ నాన్న పేరున మేము హైమావతి సత్యారావు చారిటబుల్ ట్రస్ట్ని ఏర్పాటు చేశాము. ఈ ట్రస్ట్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పేద ప్రజలకి అదేవిధంగా ఆధ్యాత్మికత, సేవ ఈ రెండు కళ్ళుగా మేము సంస్థ నడుపుతున్నాము. మా అమ్మ నాన్నకి చదువు అన్నా సేవ అన్నా గొప్ప ఇష్టము. దానికి భాగంగా అందులో భాగంగా మమ్మల్ని అందరినీ, మా కుటుంబ సభ్యులందరినీ చదివించారు. మా కుటుంబంలోనే 20 మంది వరకు మేము ఉద్యోగస్తులు ఉన్నాము. నేను రిటైర్డ్ టీచర్ని. మొత్తం అందరం కూడా ప్రతి నెల కూడా కొంత మొత్తాన్ని సేవా కార్యక్రమాలకి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకి వినియోగిస్తూ ఈ అలినగరం గ్రామానికి సంబంధించినటువంటి ఈ పిల్లలకి ఉచిత కంప్యూటర్ శిక్షణ, వైద్య శిబిరాలు, అదేవిధంగా సమ్మర్లో మేము నేషనల్ హైవే మీద మజ్జిగ పంపిణీ, చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా సత్యసాయి సంస్థ, రామకృష్ణ మిషను, మిగతా బెజ్జిపురం యూత్ క్లబ్ అందరితోటి కూడా మేము సత్సంబంధాలు ఏర్పరచుకొని దాని ద్వారా గ్రామానికి మేము సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేస్తాం.
ప్రస్తుతం వారింటిలో ఒక గదిలో పిల్లలకు నేర్పిస్తున్నారు. తరువాతి రోజుల్లో కంప్యూటర్ ల్యాబ్ మరియు క్లాస్ రూమ్ను ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తున్నారు.
Computer education, free computer education, ఉచిత కంప్యూటర్ శిక్షణ. నా దగ్గరికి ఇంటర్వ్యూ వచ్చేవాళ్ళు చాలామంది నేను అబ్జర్వ్ చేస్తుంటాను. వాళ్ళ బయోడేటా ఫామ్స్లో MS Office, C, C++ అన్నీ అందులో నిండుగా అన్నీ రాస్తారు. ప్రాక్టికల్గా వచ్చేసరికి అందరినీ నేను తప్పు పట్టడం లేదు. అందులో కొంతమంది చేయమంటే భయం పడుతున్నారు. ఆ భయం అనేది పోయి విద్యార్థులలో చిన్ననాటి నుంచే ఈ రోజుల్లో సెకండ్ స్టాండర్డ్లో మా అబ్బాయిని నేను చూస్తే సెకండ్ స్టాండర్డ్ బుక్లో వాడికి కంప్యూటర్లో ఏంటనేది డెప్త్గా అది ఎంతవరకు ఉంది అని అంటే చాలా డెప్త్గా నేను చూసి ఆశ్చర్యపోయాను. వల్ల ఇట్టి పరిస్థితుల్లో కూడా పిల్లలకి ఇప్పటి నుంచే వాళ్ళకి second standard to up to 10th intermediate వీళ్ళని డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్ల కింద 2 to 5 ఒక సెక్షన్, 6 to 10 ఒక సెక్షన్, తర్వాత ఇంటర్మీడియట్ స్థాయి, డిగ్రీ స్థాయి అనేది ఒక బ్యాచ్, తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత నిరుద్యోగులందరికీ ఒక బ్యాచ్, ఇలాగ స్థాయిని బట్టి వాళ్ళ తాలూకా విద్యతను బట్టి వాళ్ళ తాలూకా వాళ్ళ కెపాసిటీ ఎంత అనేది నేను మెజర్ చేసుకుని వాళ్ళకి సపరేట్ సపరేట్గా మా ఇంట్లోనే ఒక రూమ్ ఖాళీ చేసి అందులో ఈ సెక్షన్ ఇస్తూ వాళ్ళని మెయిన్ ఏంటంటే నిరుద్యోగులకి రేపు పొద్దున ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళి నీ కంప్యూటర్ స్కిల్స్ అవన్నీ చూసి ఇది చేయాలి అని అనగానే వాళ్ళు స్పీడ్గా ఒక రెజ్యూమ్ కొట్టండి, ఒక ఎక్సెల్లో ఒక ఫార్మేట్ చేయండి, లేదా ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వండి అని అనగానే వాళ్ళు స్పీడ్గా వాళ్ళంతటి వాళ్ళు భయపడకుండా కంప్యూటర్ మీద నాకు ధైర్యంగా ఉంది అని తెలియజేయడానికి నేను యాక్చువల్గా ఆలోచించుకొని ఈ నిర్ణయం తీసుకున్నాను.